పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు పడాకుల బాలరాజు గారు, మా జనరల్ సెక్రటరీ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, అవతల రెడ్డి గారు,
Veeranna sir Veeranna sir Govinda Reddy Veeranna sir Govinda Reddy sir Govinda Reddy
Veeranna Veeranna sir, Govinda Reddy sir, మా అసెంబ్లీ కన్వీనర్ అంజయ్య గా అంజీ అంజీ గారు, అదేవిధంగా కృష్ణవర్ధన్ గారు, సురేందర్ గారు, ప్రవీణ్ గారు. ఇవాళ పది సంవత్సరాలు మోదీ గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, భారతదేశంలో ఉన్న ఏ ఒక్క ప్రజలు కూడా బీదరికంలో ఉండకూడదు, అందరూ కూడా పావర్టీ లైన్ దాటి ముందుకు వెళ్ళాలని చెప్పి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న మన ప్రధానమంత్రి మోదీ గారు మీ అందరికీ తెలుసు. వారు చేసిన పనులన్నిటిని కూడా చెప్పనించిక సీనా చెప్పనించిక సీనా తీసుకొని ధైర్యంగా ధైర్యంగా ఏదైతున్నదో భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామానికి ప్రతి గ్రామానికి ఒక వెహికల్ని పంపించి వికసిత్ భారత్ అనే పేరుతోటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏ పనులు చేస్తున్నారు అనే దానిని ప్రజలకు వివరించే విధంగా చేస్తున్న సంగతులు మీ అందరికి తెలుసు. ఏ ఊర్లో పోయినా ఎక్కడ పోయినా కానీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు. గ్యాస్ కనెక్షన్లైనా, ఆవాస్ యోజన కింద ఇండ్లైనా, స్వచ్ఛ మన
స్వచ్ఛ భారత్ మరుగుదొడ్లు మరుగుదొడ్లు స్వచ్ఛ
మరుగుదొ మరుగుదొడ్ల విషయాల గురించి అయినా, అంతేకాకుండా ఆయుష్మాన్ భారత్ అనే దాని కింద మెడికల్ కేర్ కింద అయినా, స్కూ విద్య గురించి అయినా, వైద్యం గురించి అయినా అన్ని రకాలలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని ఇవాళ ప్రజల ముందు అందరినీ ఎదురుగా మన వికసిత్ భారత్ అనే దాని ఎదురుగా ఒక వీడియో తయారు చేసి ప్రజల ముందు తీసుకొస్తున్న సంగతి మీరు చూస్తున్నారు. దాంట్లో ఎన్ని రకాలుగా అంటే దాదాపు మోదీ గారు ప్రతిరోజు పద్దెనిమిది గంటల్లో పనిచేస్తున్న వారు ఏ విధంగా ప్రజలకు అవసరం పడాలి, ఏ విధంగా ప్రజల లోపలికి ఈ భారతదేశం ఒక ధనాన్ని తీసుకుపోవాలి, ఏ విధంగా మనకు వచ్చిన ట్యాక్స్ మనీ ఎవరైతే పబ్లిక్ కడుతున్నారో దాన్ని మళ్ళీ రిటర్న్గా వాళ్లకు అందజేయాలనే విధంగా మన అందరం కూడా వాళ్ళకి అందే విధంగా చూస్తున్న సంగతి మీ అందరు తెలుసు. అంతేకాకుండా గ్రామాలలో కూడా ఎవ్వరు కూడా ఏ వృత్తి ఉన్న వాళ్ళు కూడా, మంగలి వాళ్ళు కానీ, చాకలి వాళ్ళు కానీ, కమ్మరి కానీ, కుమ్మరి కానీ, ఎవరైనా కానీ వాళ్ళకందరికీ కూడా వాళ్ళ చేతి నిండా పని ఉండాలా, వాళ్ళకి ఆర్థిక విధంగా కూడా ఎక్కడ నష్టపోకూడదు, ఆర్థికంగా కూడా వాళ్ళు లాభపడాలా, ఆర్థికంగా వాళ్ళు బిజినెస్లు పెట్టుకునే విధంగా, ఓ చిన్న వ్యాపారం పెట్టుకునే విధంగా వారికి లోన్స్ ఇచ్చే వ్యవస్థ కూడా మనం చూస్తున్నాం. వారు ఇవాళ మోదీ గారు ప్రయత్నాలు చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఇవి ఈ స్కీములు ఏవైతే భారతదేశంలో మనం అంద అందరి ముందర పెట్టిన ఈ స్కీములను అన్నింటిని కూడా ఈ ప్యాంప్లెట్ల ద్వారా ఈ ప్యాంప్లెట్ ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈ ప్యాంప్లెట్ని అట్టి అన్నిటిని కూడా మనం పంచు పంచుతున్న సంగతి మీ అందరు తెలుసు. దీంట్లో మీరు చూస్తే ముఖ్యంగా ఏదైతుందో తెలంగాణలో తెలంగాణ మహిళలకు మహిళలకు సాగు నుంచి విముక్తి భరోసా ఇస్తూ పదకొండు కోట్ల యాభై రెండు లక్షల ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు మనం ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా పేద వాళ్ళకందరికీ కూడా ఆవాస యోజన కింద రెండు కోట్ల ముప్పై మూడు లక్షల ఇండ్లను మన అన్నింటిని కూడా ఇస్తే ఆ పైసలను కూడా కేసీఆర్ గారు హడపించి డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మోసం చేసిన సంగతి మీ అందరికి తెలిసిందే. కానీ ఇవాళ మేము ఏమి ఇచ్చాము, కేంద్రం నుంచి ఏంది ఇచ్చామనే దానిని ధైర్యంగా ఏదైతున్నదో ఈ ప్యాంప్లెట్స్ ద్వారా కానీ ఈ బుక్ ఈ బుక్స్ ద్వారా కానీ మీ అంద అందరి ముందల ప్రదర్శిస్తూ ఈ హ్యాండ్ కాపీస్ ఇచ్చుకుంటా మళ్ళా ఎల్ఈడి ఎల్ఈడి వ్యాన్స్ అన్నిటి కూడా పెట్టి ప్రజలకు అందరు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఇంటికి క్యాలెండర్ రూపంలో కూడా ఒక క్యాలెండర్ రూపంలో కూడా ప్రతి ఇంటికి మన భారతీయ జనతా పార్టీ చేస్తున్న పనులన్నింటిని కూడా వాళ్ళకి తెలియపరిచే విధంగా ఇవాళ పనిచేస్తున్నది భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ ఇక్కడ మనం చూస్తే కేసీఆర్ గారు ఏ ఒక్క అంశాన్ని కానీ, విద్యని కానీ, వైద్యాన్ని కానీ అన్నిటినీ కూడా, ఆవాస్ యోజన కానీ, మహిళలకు వచ్చే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల డబ్బులు కానీ అన్నిటిని కూడా ఆయన అంతా దారి మళ్ళించి కాళేశ్వరానికి మాత్రం పెట్టి అక్కడి నుంచి కమిషన్ తీసుకున్న సంగతి మీ అందరు తెలుసు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదని చెప్పి మీ అందరికీ నేను ఘంటాపదంగా చెప్తున్నాను. నిన్న మొన్ననే మీరందరూ చూసిర్రు, ప్రజలందరూ కూడా కేసీఆర్ పరిపాలనకు వెక్సై వెక్సై ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. కానీ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఏ ఒక్కటి కూడా అంటే అమలు కాని గ్యారంటీలు అన్నిటిని కూడా వాళ్ళందరూ కూడా ప్రజలకు పెట్టి మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ అని చెప్పి నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళ పరిపాలనలో వాళ్ళు చేయలేనిది ఇప్పుడు మళ్ళీ నేను చేస్తానని చెప్తే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, బస్సులు, ఉచిత బస్సుల మీద, ఉచిత బస్సు అంటే ఆ బస్సులలో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎంత గొడవలు జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రజలు బా బాధలు పడుతున్నారనే సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ ఆరో తారీఖు వరకు వాళ్ళు ఇవన్నీ కూడా దాన్ని ఏమంటారు అప్లికేషన్స్ తీసుకొని మీకు అందరు అందరు కూడా అప్లికేషన్లు దాంట్లో పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి, ఆధార్ కార్డు లింకు చూపియండి, ఇవన్నీ చెప్పి అప్లికేషన్లు ఆరో తారీఖు దాకా కూడా తీసుకున్న తర్వాత ఏ విధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారో మీరు అందరికీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నిధులతోటి ఏదైతే ఉన్నదో ఇవాళ రాష్ట్రాలకి అన్ని పథకాలు ఇస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రేపు పొద్దున ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాయని చెప్పి నేను అడుగుతున్నా. ఏడు లక్షల కోట్ల రూపాయలు, ఏడు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్పుల పాలు చేసి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ను కూడా అధిగమించారు. వాళ్ళు అప్పులు తెచ్చుకునే గ్యారంటీలను కూడా వాళ్ళు అధిగమించేసారు. ఏ ఒక్క దగ్గర కూడా ఏడ కూడా ఇంకా వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ ఎక్కడ కూడా నిధులు వచ్చే విధంగా కూడా లేకుండా వాళ్ళకి అందరికీ అన్ని అన్ని రకాల డబ్బులు ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసుకున్నారు. మొన్న రేవంత్ సీఎం గారే ఆయన నోటితో అనడం జరిగింది, నేనేదో సీఎం అయితే లంక బిందెలు దొరుకుతాయని చెప్పి వచ్చిన, కానీ బోకులు దొరికి దొరికినే నాకు అని చెప్పి ఆయనే కమిట్ అయిపోయిండు. వచ్చిన నెలలనే కమిట్ అయిపోయిండు. అంటే నాయన నా దగ్గర ఏం లేవు, నా దగ్గర మిగిలింది ఉత్త బోకులే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీ అందరి మేము కోరుతున్నాం, చెప్తున్నాం, ఏతుందో భారతీయ జనతా పార్టీయే రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఎంపీలను అన్నిటిని కూడా మ్యాక్సిమంగా పదిహేడుకు పదిహేడు సీట్లు భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రానికి ఏదన్నా ఆదాయం ఉంటుంది. రాష్ట్రానికి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, రాష్ట్రానికి ఏదే విధంగా అయితే మేము ఇవన్నిటిని కూడా తెలియజేస్తున్నామో ఇవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పి మీ అందరిని నేను తెలియజేస్తున్నా.
ఇంకేమన్నా వికసిత్ భారత్ ఐదు వందల సంవత్సరాలు నుంచి డిస్ప్యూట్లో ఉన్న రామ జన్మభూమి, రామ జన్మభూమిని ఇవాళ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ ఏదైతుందో ఆనాడు అయోధ్య అయోధ్యలో రాముని జన్మించిన ఆ స్థలాన్ని మీద పడ్డ లిటిగేషన్స్ కానీ అవన్నిటిని కూడా తొలగించి సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్స్ తోటి ఏదైతున్నదో ఇవాళ గొప్ప రామ మందిరం అనే దాన్ని మనం కట్టుకోబోతున్నాం అయోధ్యలో. అంటే రామ మందిరం అనే దానిని మనం అలా అయోధ్యలో కట్టుకోవడానికి కారణం ఏంటంటే భారతదేశం కూడా రామరాజ్యంగా ఉండాలి. రాముడు ఏ విధంగా అయితే రామరాజ్యాన్ని స్థాపించిండో మనకందరికీ చాలా మటుకు మనం విన్నాం, చూడలేదు. కానీ ఇప్పుడు ఈ అయోధ్యలో టెంపుల్ కడుతూ దాని ప్రేరణతోటి ఏదైతున్నదో మనకు మోదీ గారు నడిపించే పాలన ఏదైతుందో రాబోయే ప్రధానమంత్రులు, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రులు కూడా రామరాజ్యం నడుపుతారని చెప్పి చెప్పడానికి ఈ అయోధ్య అనే దానిని నిర్మిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఐదు వేల ఎస్ఎఫ్టీలో ఉన్న దాన్ని ఇవాళ ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ తోటి అలా అయోధ్య దాన్ని నిర్మించబోతున్నారు. కాబట్టి నేను మీ అందరితోటి కూడా కోరుతున్నా, ఏ విధంగా అయితే మనకందరికీ రాముని మీద భక్తి ఉందో, రాముని మీద శ్రద్ధ ఉందో, ఆ విధంగా అందరూ కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కానీ అవన్నిటిని కూడా సేవించి మన ఇంటి రోజు ఆరో ఇరవై రెండో తారీఖు నాడు ఒక పెద్ద పండుగ, గొప్ప పండుగ, రాముణ్ణి మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పన్నెండు గంటల ఇరవై నిమిషాలు అభిజిత్ లగ్నం, అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ జరిగే ఈ మహా ఉత్సవాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి అందరూ కూడా మనకు రామరాజ్యం రావాలని చెప్పి కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా దేవుని దయ వల్ల, ఆ శ్రీరాముని ఆశీర్వాదం వల్ల నాకు కూడా అంటే తెలంగాణలో అరవై ఐదు మందికి మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. ఎంతమంది?
అరవై
అరవై ఐదు మంది మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. దాంట్లో ఇద్దరే ఇద్దరు పొలిటీషియన్స్కి ఇన్విటేషన్ వచ్చింది ఆ రోజు కోసం. ఒకటి జితేందర్ రెడ్డికి, రెండోది ఏదైతున్నదో దేవేందర్ గౌడ్ గారికి, అదే వీర వీరేందర్ గౌడ్ తతిమ వాళ్ళు అరవై మూడు మంది ఏదైతే ఉన్నారో అందరు బిజినెస్ మ్యాన్స్లకు.
వీరేందర్
కాబట్టి మీ అందరి ప్రేమతోటి దీంతో నాకు అవకాశం దొరికింది. మీరందరు ఈడ ఇరవై రెండో తారీఖు నాడు పండుగ చేసుకుంటే నేను కండ్లారా కండ్లారా ఏదైతే ఉన్నదో అయోధ్యలో రాముడు దగ్గర రాముని దగ్గర వాళ్ళు పంపించిన ఇన్విటేషన్ ఇన్విటేషన్ ద్వారా అక్కడ అక్కడ రాముని దర్శనం చేసుకునే భాగ్యము నాకు కలిగింది. అక్కడ కూడా నేను అందరి మొక్కేది ఏంటంటే నా పాలం నా తెలంగాణ బిడ్డలందరూ బాగుండాలి, దానికి తోడు స్పెషల్గా నా పాలమూరు వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మొక్కుతానని చెప్పి కూడా మీ అందరినీ నేను తెలియజేస్తున్నా. ఓకే, అక్కడ నుంచి జిల్లాలో ప్రజల ఆశీర్వాదంతో రెండుసార్లు ఎంపీగా ఇక్కడ గెలవడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా మహబూబ్నగర్ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను గుండె కద్దుకున్నారు, ఎప్పుడు నన్ను ఓడగొట్టలేదు. రెండు వేల నాలుగులో నాకు సీటు రా రాలేదు మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు నాకు సీటు రాలేదు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను తిరస్ తిరస్కరించలేరు. ఈసారి కూడా నేను పోటీలో ఉండాలని చెప్పి నా అధిష్టానాన్ని నేను కోరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ఒక క్రమశిక్షణ కలగ కార్యకర్తను, క్రమశిక్షణ కలగ కార్యకర్తను మొట్టమొదటి నుంచి కూడా. ఏదున్నా నేను ప్రజల మధ్యలో, నా పార్టీ క్యాడర్ మధ్యలో, పార్టీ వాళ్ళతో సంప్రదించి చేసుకున్న తర్వాత ఇది చేసుకుంటాను. నేను చేస్తున్న మంచి పనిని గుర్తించి, నేను చేస్తున్న పార్టీ క్రమశిక్షణ పనులను చూసుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతుందో ఆయన నా పేరును రేపు ఢిల్లీకి పంపిస్తే ఆ ఢిల్లీ అధిష్టానం ఏదైతుందో, పార్లమెంటు వాళ్ళు, పార్లమెంటరీ అఫేర్స్ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు శాంక్షన్ చేస్తే తప్పకుండా నేను అభ్యర్థిగా ఉంటాను. అర్థమైందా? కాబట్టి నా అధిష్టానం మీద నేను వదిలిపెడతాను. నా అంతకు నేను ధీమా వ్యక్తం చేసుకోను. నా అంతకు నేను నేనే నిలబడతా, నేనే నా అబ్బ జాగీర్ కాదు ఇది. అర్థమైందా? కాబట్టి నా మా పార్టీ క్రమశిక్షణగా ఉండి దాని పార్టీ వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే దాని ప్రకారంగానే ఉంటాను. మొన్న కూడా మీరు చూసారు, పార్టీ ఆదేశాల మేరకు సింగిల్ సీట్గా నా కొడుకు రెండో లిస్టులో పేరు వచ్చింది. అదేవిధంగా నా పనిని చూసి, నా తీరును చూసి, నన్ను చూసి అధిష్టానం నన్ను ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తాను.
Audio Jungle.